మేడం, జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి నిన్న రాను అంటూనే వచ్చారు, పైగా మళ్ళీ వెళ్ళిపోయారు. దేని గురించి అంటారు మేడం?
నెలకొచ్చి రెండున్నర లక్ష జీతం అనుకుంటాను, పిఏకి, కార్ డ్రైవర్ కి, అలాగే మెడికల్ అలవెన్స్లు, హౌస్ రెంట్, ఇలా అన్ని రకాలుగా నెలకొచ్చి ఐదు లక్షల రూపాయల వరకు గవర్నమెంట్ నుంచి ప్రతి నెల తీసుకుంటున్నాడండి. ప్రతిపక్షంలో ఉన్నప్పటికీ, అసలు ప్రతిపక్షం కూడా లేకుండా విపక్షం కూడా ఉన్నప్పటికీ. కానీ ఎప్పుడైతే రఘురామకృష్ణరాజు గారు అసెంబ్లీకి రాకపోతే అనర్హత వేటు వేస్తాను రాజ్యాంగంలో ఉన్నటువంటి యాక్ట్ ప్రకారం అని చెప్పేసి చెప్పారో, కేవలం రఘురామకృష్ణరాజు గారికి భయపడి మాత్రమే అసెంబ్లీకి వచ్చాడు. వచ్చిన వ్యక్తి పదకొండో నంబర్ బ్లాక్ లో పదకొండు నిమిషాలు కూడా లేకుండా పదకొండు మందితో వచ్చేసి గవర్నర్ గారి ప్రసంగానికి మధ్యలో ఆటంకం కలిగించేసి వెంటనే వెళ్ళిపోయాడు. ఎందుకు వచ్చాడు, ఎందుకు వెళ్ళాడు అంటే మనకు క్లియర్ కనిపిస్తుంది ఏంటంటే కేవలం అనర్హత వేటుకు భయపడి మాత్రమే అటెండెన్స్ అటెండెన్స్ వేయించుకోవడానికి వచ్చినట్టుగా వచ్చి వెళ్ళిపోయాడు. నర్సరీలో ఫస్ట్ రోజు జాయిన్ చేసినటువంటి పిల్లాడు కూడా కనీసం ఇంకొంచెం ఎక్కువసేపు ఉండేవాడు. కానీ ఎందుకని జగన్మోహన్ రెడ్డి గారు ఒక ప్రజాప్రతినిధి, పదకొండేళ్లు రాజకీయ ప్రస్థానం అనుకుంటాను, పైగా ఒక ఐదేళ్ల పాటు ముఖ్యమంత్రిగా చేసినటువంటి వ్యక్తి అసెంబ్లీలో ఉండాలంటే ఎందుకంత భయభ్రాంతులకు గురవుతున్నాడో మాకు అర్థం కాలేదు. అదేమంటే మళ్ళీ పులి అంటారు, సింహం అంటారు, సింగిల్ గా వచ్చాడు అంటారు. కానీ అసెంబ్లీలో కూర్చోవడానికి భయం ఎందుకు పెరుగుతుంది ఆ పులికి మాకు అర్థం కావట్లేదు ఇప్పటికి కూడా.
మేడం, అంటే నిన్న అసెంబ్లీ అయిపోయిన తర్వాత బయటకు వచ్చినటువంటి ఒక వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్ గారు పవన్ కళ్యాణ్ గారికి నెలకి ఒక యాభై కోట్లు వస్తున్నాయి, ఇవి అందుకనే ఆయన ఆయన ప్రశ్నిస్తానన్న ఆయన ప్రశ్నించకుండా మూసుకుని కూర్చుంటున్నారు, ఇది తెలుసుకోవాలి పిల్ల సైకోలు అని చెప్పి చాలా గట్టిగానే మాట్లాడారు.
ఎవరు దివ్వెల మాధురి అని ఈయన మూట కట్టుకుని తీసుకొచ్చి ఇస్తున్నారా ఏంటి యాభై కోట్ల రూపాయలు? ఫస్ట్ ఆ దివ్వెల మాధురి దగ్గర నుంచి వసూలు చేయాల్సిన వసూలు చేసి దువ్వాడ వాణి గారికి ఇచ్చి తర్వాత మాట్లాడమని చెప్పండి. వ్యక్తిగతంగా వెళితే ఎంత వ్యక్తిగతమైనటువంటి హననానికి ఆయన క్యారెక్టర్ గురించి మేము పాల్పడచ్చు, ఆ విషయం దువ్వాడ శ్రీనివాస్ ఫస్ట్ మాట్లాడి గుర్తుపెట్టుకుంటే రాజకీయమైనటువంటి విమర్శలు చేయమని చెప్పండి. ఎన్ని సంవత్సరాలు, గత ఐదు సంవత్సరాల పాటు ప్యాకేజ్ తీసుకున్నాడు, ప్యాకేజ్ తీసుకున్నాడు, ప్యాకేజ్ తీసుకున్నాడు అన్నారు. అధికారంలో ఉన్నప్పుడు కూడా ప్రూవ్ చేయలేకపోయారు. ఎక్కడా కూడా వాళ్ళే అంటారు మా వెంటుకు కూడా పేకలేరు, మా వెంటుకు కూడా పేకలేరు అని చెప్పేసి. అట్లాంటిది పవన్ కళ్యాణ్ గారు వెంటుకు కూడా పేకలేరు, పేకలేకపోయారు. అవి ప్యాకేజీ మాట మాట్లాడుతూనే ప్రజలు వాస్తవాలు తెలుసుకున్నారు కాబట్టి వీళ్ళ ప్యాకేజీ మాటలోనే పక్కన పెట్టేసి ప్రజలు ఓట్లేశారు. ఇప్పుడు మళ్ళీ సేమ్ అదే పందాలోకి వెళ్ళిపోతున్నారు. ఆయన సొంత గవర్నమెంట్ లో ఉన్న వాళ్ళను కూడా నిర్మోహమాటంగా హెచ్చరించి మరి పనిచేయిస్తూ ఉంటే ఇంకా ఆయనకి ప్యాకేజ్ ఇచ్చేవాళ్ళు ఎవరు అసలు? ఆయనే చేతికి ఎముక లేకుండా కలియుగ దానకరుడు లాగా దానాలు చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటే ఆయన ఎవరి కింద చేయేందుకు చెప్తాడు? సిగ్గు లేకుండా గత ఐదేళ్ల పాటు ఇదే ప్యాకేజీలు తీసుకొని అన్ని వ్యవస్థల్లో కూడా అవినీతిని మూటగట్టి ఇప్పుడు రాష్ట్రం ఎంత దారుణమైన పరిస్థితి దిగజారడానికి కారణమై కూడా మళ్ళీ అదే ప్యాకేజీ మాటలు మాట్లాడుతూ ఉంటే దువ్వాడ శ్రీనివాస్ గారికి దివ్వెల మాధురితో ఇచ్చిన ప్యాకేజ్ ఏంటని మేము మాట్లాడాల్సి వచ్చిందండి.
అంటే ఇంకా అంటే ఒక్కళ్ళే కాదు, దువ్వాడ శ్రీనివాస్ గారే కాదు, అటు Ambati rambabu గారు కూడా ట్విట్టర్ వేదికగా ఒక ట్వీట్ అయితే చేశారు, పవన్ కళ్యాణ్ గారు సీఎం అవ్వాలి అంటే గోవా వెళ్ళి రావాలి అని.
దీని మీద ఏమంటారు?
ఆయనకు అలవాటు ఉందండి సహజంగా. మీరు తెలుసు గత ఐదేళ్ల పాటు సంజనా సుకన్య అనేటువంటి కాన్సెప్ట్ ఏ విధంగా రాష్ట్రంలో ట్రెండ్ అయిందో మనందరికీ తెలుసు. ఆయనకి గోవాలు, థాయిలాండ్లు, ఇంకా ఇట్లాంటి అన్ని కూడా అలవాటు కాబట్టి ఆయనకు వచ్చేటువంటి ఆలోచనలు అలాగే వస్తాయి, ఆయన మాట్లాడే మాటలు కూడా అలాగే వస్తాయి. ఇట్లాంటి మాటలు మాట్లాడినందుకే నూట యాభై ఒకటిలో మధ్యలో ఐదు లేపేసి రెండు ఒకట్లు మిగిల్చారన్న విషయం గుర్తుంచుకోవాలి. మళ్ళీ అదే పందాలో ఉంటే ఇంక జగన్మోహన్ రెడ్డి కూడా గెలవడు ఈసారి వీళ్ళందరి వల్ల కూడా.
అంటే జగన్మోహన్ రెడ్డి గారు కూడా అన్న గోవా వెళ్ళొచ్చి సీఎం అయ్యారంటారు.
అది ఇంక వాళ్ళకి తెలియాలండి. చెప్పాను కదండి, ప్యాలెస్లు ఎక్కువ, ఏ ప్యాలెస్ లో ఎక్కడ ఉంటాడో మనకు తెలియదు. ఆయనకి దేశంలోని తొమ్మిది ప్రధాన నగరాల్లో ప్యాలెస్లు ఉన్నాయి జగన్మోహన్ రెడ్డి గారికి. అందులో భాగంగా గోవాలో కూడా ఇంకో ప్యాలెస్ ఉందేమో మనకు తెలియదు అండి, వాళ్ళకే తెలియాలి, వైసీపీ వాళ్ళకి క్లియర్ గా, అంబటి రాంబాబు గారు లాంటి వాళ్ళకి తెలియాలి.
అటు Roja గారు కూడా ఈ మధ్యన కనిపించడం మానేసి కొంచెం వైసీపీకి అవాయిడ్గా ఉన్నారనుకుంటే మళ్ళీ వచ్చి ప్రెస్ మీట్ పెట్టి జర్మనీ అదే రష్యా అల్లుడు జర్మనీ వెళ్ళమంటున్నాడు అని చెప్పి సెటైర్ వేశారు పవన్ కళ్యాణ్ గారు.
ఆవిడ ఆల్రెడీ ఏపీలో ఉండడానికి భయపడే ఆవిడ తమిళనాడు కోడలు కాబట్టి తమిళనాడు వెళ్ళిపోయింది, కనిపించట్లేదు. ఇవాళ ఆవిడ వచ్చి మాట్లాడడం అంటే క్లియర్ గా రాజకీయంగా ప్రొవోక్ చేయడం తప్ప వీళ్ళకి పనికొచ్చేటువంటి ఉపయోగకరమైన ఆలోచనలు ఏవి రావు అనడానికి ఇదే ఒక ఉదాహరణ. ఇంకోటి ఏంటి అంటే ఏ పార్టీలో చేరదామని ఆమె ప్రయత్నాలు చేస్తున్నా ఏ పార్టీలో వాళ్ళు చేర్చుకోవట్లేదు. అందువల్లే ఇంకే గతి లేక జగన్మోహన్ రెడ్డి గారి జెండానే పట్టుకుని ఇంకా అలాగే ఊగులాడుతోంది. ఆవిడ కన్స్ట్రక్టివ్ గా మాట్లాడడం రాదు, ప్రజాస్వామ్యబద్ధంగా పాలసీల పరంగా విమర్శించడం రాదు. ఆమెకు వచ్చేటువంటి మాటలే ఇట్లాంటివి. మీరు చూసినట్టయితే జగన్మోహన్ రెడ్డి ఓటమికి కారణమైనటువంటి కొన్ని కారణాలు మనం గనక నంబరింగ్ ఇచ్చుకుంటూ వెళ్తే ఆ నంబరింగ్ లో టాప్ టెన్ లో Roja కూడా ఉంటుంది. Roja నోరు కూడా ఒక కారణం జగన్మోహన్ రెడ్డి ఓటమికి. అందులో భాగంగానే వాళ్ళు మళ్ళీ సేమ్ ఆవిడనే తీసుకొచ్చి మీడియా ముందు పెట్టి మాట్లాడిస్తూ ఉన్నారు. అంటే ఇంకా వాళ్ళు గెలుస్తామన్న నమ్మకం లేదు కాబట్టి కనీసం ఎలాగైనా సరే సునకానందం పొందుతామన్న ఉద్దేశంతో Roja లాంటి వాళ్ళని తీసుకొచ్చి అట్లాంటి మాటలు మాట్లాడిస్తున్నారు.
అంటే నిన్న జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి వెళ్ళిన తర్వాత బొత్స సత్యనారాయణ గారు ప్రతిపక్ష పాత్ర ఇస్తేనే మేము అసెంబ్లీకి వస్తాము, మాకు ఇవ్వటానికి ఎందుకని భయపడుతున్నారు, మేము వస్తే కనుక అసెంబ్లీలో మాట్లాడితే మీరు చేసినటువంటి అనేక అన్నిటికీ మేము సమాధానం చెప్తాం కాబట్టి మా నోర్లో నొక్కేసే ప్రయత్నం చేస్తున్నారు, అందుకే మమ్మల్ని రానివ్వట్లేదు అని అంటున్నారు.
గత ఐదేళ్ల పాటు ప్రతిపక్షంగా అధికార పక్షంలో ఉన్నారు. అధికార పక్షంలో జరిగినటువంటి ఏ అసెంబ్లీ సమావేశంలో అయినా రాష్ట్రం కోసం మాట్లాడినటువంటి మాటలు ఏవైనా ఉంటే బొత్స సత్యనారాయణ గారిని ఒక్క సమావేశంలో ఒక ఐదు నిమిషాల పాటు మాట్లాడినటువంటి ఒక సంభాషణ తీసుకొచ్చి అది ముఖ్యమంత్రి అవ్వనివ్వండి, లేదా స్పీకర్ అవ్వనివ్వండి, మిగతా మంత్రులు అవ్వనివ్వండి, లేదా నూట యాభై ఒక్క మంది ఎమ్మెల్యేలు ఏ ఒక్క ఎమ్మెల్యేదైనా ఐదు నిమిషాల పాటు ఉండేటువంటి స్పీచ్ ని తీసుకొచ్చి ఇది ఇది ప్రజాస్వామ్యం గురించి, ప్రజలకు ఉపయోగపడే వ్యవహారం గురించి మాట్లాడినటువంటి స్పీచ్ అని చెప్పేసి బయట పెట్టమని చెప్పండి. అలా గనక జరిగితే, అట్లా గనక ఉంటే ఏదైనా ఒక సంభాషణ ప్రజలకు సంబంధించి అప్పుడు ప్రతిపక్షం ఇస్తే ఓకే వీళ్ళు ప్రజల కోసం పోరాడతారు, ప్రజల కోసం మాట్లాడతారు అని చెప్పేసి మనం భావించి మనం కూడా ప్రభుత్వం మీద ప్రెషర్ చేయొచ్చు. కానీ వీళ్ళకి మాట్లాడడం రాదు, పాలించడం రాదు. ఇప్పుడు కనీసం సజావుగా సభ జరుగుతోంది ప్రజాస్వామ్యబద్ధంగా. వీళ్ళు కనుక వెళితే ఊరకొక్కల మీద పడ్డట్లుగా మీద పడిపోయి ఆ సభను సజావుగా జరగనివ్వకుండా గోల్ చేసుకుంటూ వస్తారు తప్ప వీళ్ళ వల్ల రాష్ట్రానికి ప్రభుత్వానికి ఎలాంటి ఉపయోగం లేదు. నిన్నే చూడండి మీరు కావాలంటే గౌరవప్రదంగా గవర్నర్ గారు మాట్లాడుతున్న సందర్భంలోనే ఆపుకోలేకపోయి కాకి కుక్కల్లాగా వాగి వాగి బయటకు వచ్చేసారు. అట్లాంటి వాళ్ళకి ప్రతిపక్షం ఇచ్చే ఏం మాట్లాడతారు, ఎవరి గురించి మాట్లాడతారు?
ఉద్యోగాల గురించి మాట్లాడాలంటే ఐదేళ్ల పాటు ఎన్ని ఉద్యోగాలు ఇచ్చారని చెప్పేసి ప్రభుత్వం అడిగింది. ఏం సమాధానం జగన్మోహన్ రెడ్డి దగ్గర? లేదు ఒక మద్యం పాలసీ గురించి మాట్లాడితే గత ఐదేళ్ల పాటు జరిగిన అవినీతి గురించి అడుగుతుంది. ఏం ఏం సమాధానం జగన్మోహన్ రెడ్డి అండ్ టీం దగ్గర? ఇసుక గురించి అయినా సరే, అలాగే రాజధాని గురించి అయినా అదే, రైల్వే లైన్ గురించి అయినా అదే, ఇలా అన్ని అంశాల్లో కూడా ఎక్స్ట్రీమ్ లో అవినీతి చేసి ఎక్స్ట్రీమ్ లో నిర్లక్ష్యానికి గురి చేసి వదిలి వెళ్ళినటువంటి పార్టీ ఏంటంటే వైఎస్ఆర్సీపీ పార్టీ. అట్లాంటి వాళ్ళకి ఇప్పుడు మళ్ళీ ప్రతిపక్షం ఇస్తే ఏం ఉద్ధరిస్తారు? జరిగే సభకు అడ్డం పట్టడం తప్ప మీ వల్ల ఉపయోగం ఏమీ లేదు. కాబట్టి మీకు ప్రతిపక్షం అసలు చచ్చి గీ పెట్టుకున్నా సరే ప్రజాస్వామ్య విలువలను గౌరవించే వాళ్ళం కాబట్టి మేము మీకు ఆ ప్రజలే ప్రతిపక్షం ఇవ్వలేదు కాబట్టి మేము ఇవ్వం.
అంటే అసెంబ్లీకి వస్తే అసలు అంటే నిన్న అనర్హత వేటు వేస్తారనే భయంతో వచ్చారంటారా, లేదంటే నిజంగానే అసెంబ్లీకి మరి వేరే విధంగా అంటే వేరే కప్పిపుచ్చుకోవడం కోసం ఏమైనా వచ్చారా?
కేవలం అసెంబ్లీకి అనర్హత వేటు పడిద్ది అనే ఉద్దేశంతోనే వచ్చారండి. అందులో కూడా వీళ్ళకి వ్యవస్థ మీద ఎంత అవగాహన ఉందనేది నిన్నటి విషయం చూస్తే మనం గమనిస్తే తెలిసిద్ది. రా గవర్నర్ గారి ప్రసంగం రోజు వస్తే అసెంబ్లీకి హాజరైనట్లుగా కాదు యాక్చువల్ గా, అయినా సరే తెలియక వచ్చారు నిన్న. తెలిసి ఉంటే నిన్న రాకుండా ఇవాళ వచ్చి గోల్ చేసి ఉండేవాళ్ళు ఫస్ట్ డే అటెండెన్స్ వేయించుకుని. ఇప్పుడు మళ్ళీ అలాగ అనర్హత వేటు పడిద్ది ఖచ్చితంగా. అంటే మళ్ళీ ఈ అసెంబ్లీ సమావేశాలు మూసేలోపు ఏదో ఒక రోజు వచ్చేసి వెళ్ళిపోతారు, ఇదే గోల్ చేసుకుంటూ వచ్చి వెళ్ళిపోతారు. జస్ట్ అలాగా అటెండెన్స్ ముఖ్యం అక్కడ, ఎందుకంటే ప్రజా ఖజానా నుంచి నెలకు వచ్చి ఐదు లక్షలు ఆరు లక్షల రూపాయలు దోచుకు తినాలి కదా. ఆ మూలంగానే వాళ్ళకి కంపల్సరీగా ఒక రోజు వచ్చి చిన్నపిల్లడు కనుక స్కూల్ ఇష్టం లేని చిన్నపిల్లడు వారంలో ఒక రోజు అటెండెన్స్ చేయించుకుని వెళ్ళినట్టుగా ఈ వారంలో ఎప్పుడో ఒక రోజు వచ్చి అటెండెన్స్ చేయించుకుని వెళ్తాడు.
ఒకవేళ అనర్హత అంటే ఆయన అసెంబ్లీకి రాను, ఒకవేళ ఏం చేస్తారో చేసుకోండి అని చెప్తున్నారు.
అలా అయితే నిన్నే రాకూడదు కదా, అలా అయితే నిన్నే వచ్చేవాడు కాదు. ఊరికే మేకపోతు గాంభీర్యం పైకి ప్రదర్శిస్తున్నాడు తప్ప మనసులో అయితే భయం ఉంది. ఎందుకంటే మళ్ళీ అనర్హత వేడిపడితే ఈసారి పులివెందుల నుంచినా సరే గెలవదు పులి అన్న విషయం అంత క్లారిటీ ఉంది, తనకే క్లారిటీ ఉంది. సో అందుకే భయంతోనే వచ్చి వెళ్ళాడు.
అంటే నిజంగా మళ్ళీ గెలిచే అవకాశం ఉందంటారు నిజంగా అనర్హత పడితే?
ఇంపాసిబుల్ అండి. మళ్ళీ గనక అనర్హత వేటు పడితే మళ్ళీ ఎలక్షన్ కి వెళితే ఈసారి పులివెందుల్లో ఇప్పుడు దాకా చెప్పుకుంటున్నట్టు పులివెందుల పులి గెలవదు.
అంతేనా మేడం? అసలు కంప్లీట్గా అంటే ఆయన ఒక్కరు కూడా గెలవరంటారు.
ప్రజలు పూర్తిగా వైసీపీని వ్యతిరేకించారు. తెలియకే ఆ forty percent vote vote percent అయినా సరే నమోదైంది. ఇప్పుడు ఇప్పుడున్న ప్రభుత్వం యొక్క పనితీరుకి గత ప్రభుత్వం యొక్క పనితీరుకి మధ్య వ్యత్యాసం అనేది ప్రజలు చూసుకుంటున్నారు కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ ఈసారి ఓట్ బ్యాంక్ అనేది ఇంకా తగ్గిపోద్ది. ఆ సీట్లు ఆ పదకొండు సీట్లలో కూడా ఖచ్చితంగా మూడో నాలుగో వచ్చే సిచ్యువేషన్ ఉంది ఇవాళ ఇవాళ ఉన్నటువంటి పొజిషన్.
ఓకే. అంటే మేడం ఇంకొకటి, పవన్ కళ్యాణ్ గారు ఆ పద్నాలుగో తారీఖు మార్చి పద్నాలుగో తారీఖు ఆవిర్భావ దినోత్సవాన్ని చాలా ఘనంగా ప్రా చేయాలని చెప్పి ప్రణాళిక వేసుకున్నారు. అయితే నిన్న నేషనల్ మీడియాతో మాట్లాడుతూ కొన్ని సనాతన ధర్మం గురించి కావచ్చు, కొన్ని కొన్ని విషయాల మీద నేషనల్ మీడియా అడిగిన ప్రశ్నలకు నేను పద్నాలుగో తారీఖు సమాధానం చెప్తాను అంటారు. అంటే ఎలా ఉండబోతుంది మేడం ఈసారి ఆయన స్పీచ్లో జాతీయ రాజకీయాల గురించి, ముఖ్యంగా తమిళనాడు రాజకీయాల గురించి చాలా మంది ఎక్స్పెక్ట్ చేస్తున్నారు.
తమిళనాడు రాజకీయాలు అనే కాదండి, అసలు ఇప్పటి వరకు పార్టీ కూటమిలోకి వెళ్ళడానికి కారణం రాష్ట్ర ప్రజల కోసం, అలాగే ఆయన రాజకీయాల్లోకి రావడానికి కారణం, ఇలా అన్ని అంశాల మీద ఆయన కూలంకుషంగా ఆయన ఫ్యూచర్ రాజకీయ ప్రణాళిక ఏంటి అనేది పూర్తిగా రేపు ఆవిర్భావ సభ వేదిక సాక్షిగా ప్రసంగించబోతూ ఉన్నారు. అలాగే కేంద్ర రాజకీయాల గురించి, అలాగే ఆయన ఏదైతే సనాతన ధర్మ పరిరక్షకుడిగా నేను ఉంటానని చెప్పేసి ఆయన మాట ఇచ్చారో సనాతన ధర్మ పరిరక్షణ గురించి, యువత భవిష్యత్తు గురించి, పూర్తిగా జనసేన పార్టీ ఏ విధంగా ఈ వ్యవస్థ కోసం నిలబడిద్ది అనే అంశాల మీద మేబీ అది కాంట్రవర్సీ అవ్వచ్చు, దానివల్ల సమస్య రావచ్చు, కొంత ఓటు బ్యాంక్ పోవచ్చు. అయినప్పటికీ కూడా తాను ఎంచుకున్నటువంటి మార్గం కోసం నిజాయితీగా పోరాడేటువంటి ఒక లీడర్ గా ఆయన ఏ విధంగా నిలబడతారు అనే దాని గురించి రేపు ఆ వేదిక సాక్షిగా ఆయన ప్రసంగించబోతున్నారు.
అంటే మళ్ళీ దేశ రాజకీయాలు, మొన్నటి వరకు రాష్ట్ర రాజకీయాల్లో ప్రకంపనలు సృష్టించే పవన్ కళ్యాణ్ గారు ఈసారి అంటే దేశం మీద మళ్ళీ ఇంకొక యుద్ధం మొదలు పెట్టచ్చు అంటారు.
హండ్రెడ్ పర్సెంట్ ఆయన జాతీయ నాయకుడిగా ఎస్టాబ్లిష్ అవుతు అయ్యారు, అవుతారు కూడా. ఇంకా రానున్న రోజుల్లో కేంద్ర స్థాయిలో చక్రం తిప్పేటువంటి వ్యక్తిగా కూడా ఆయన ఎదగబోతున్నారు. దానికి ఇప్పుడు జరుగుతున్నటువంటి అన్ని పరిణామాలు కూడా మనం ఒక కారణాలుగా చూడొచ్చు.
ఈసారి జనసేన పార్టీ ఆవిర్భావ దినోత్సవాన్ని మీరు ఎలా తీసుకుంటారు మేడం? ఒక దశాబ్ద కాలం పోరాటం తర్వాత వచ్చినటువంటి ఒక బలమైన విజయం, దీన్ని ఎలా తీసుకుంటారు?
మేము ఎంచుకున్న మార్గంలో ఈ పదేళ్ల పాటు ఎన్నో ఆటుపోట్లు చూసాము, ఎన్నో అవమానాలు ఎదుర్కొన్నాము, ఎన్నో కేసులు, ఎన్నో దాడులు, ఎన్నో అంతర్గత అవమానాలు ఇలా చాలా భరించాము. వీటన్నిటికీ ప్రతిఫలంగా ఇప్పుడు ప్రజలు మాకు ఇచ్చినటువంటి ఈ విజయము నూటికి నూరు శాతం స్ట్రైక్ రేటుతో గెలిచాము. ఈ విజయాన్ని ఈ రోజు వేదిక మీద, రేపు రాబోయేటువంటి ఆవిర్భావ వేదిక మీద సెలబ్రేట్ చేసుకోవడంతో పాటు ఫ్యూచర్ లో ఇంకా మేము చేరాల్సిన గోల్స్ ఏవి ఉన్నాయో వాటిని ఏ విధంగా ముందుకు తీసుకెళ్లాలనేటువంటి ఒక ఉత్సాహాన్ని నింపే సభగా కూడా ఈ సభ ఉండిద్దని చెప్పేసి మేము భావిస్తున్నాము.
జనసేన పార్టీ ఇప్పటి వరకు పార్టీ గెలిచిన తర్వాత టీడీపీ అవకాశం తీసుకుని చక్కగా పార్టీని బిల్డ్ చేసుకుంది. కానీ జనసేన ఈ ఆవిర్భావ దినోత్సవంతో అయినా సరే పార్టీ నిర్మాణం మీద దృష్టి పెడుతుంది అంటారు?
ఏప్రిల్ నుంచి పార్టీ నిర్మాణం మీద స్వయంగా అధ్యక్షుల వారే దృష్టి పెడతారని చెప్పేసి ఉన్నటువంటి సమాచారం. ఆల్రెడీ పార్టీ ఆఫీస్ దగ్గర పొలిటికల్ డెస్క్ అనేది ఒకటి ఓపెన్ చేశారు. నియోజకవర్గాల వారీగా ఎవరికి ఏ సమస్యలు ఉన్నా, అది సొంత క్యాడర్ తో ఉన్నా కూటమిలో ఉన్నటువంటి క్యాడర్ తో ఉన్నా వచ్చి డైరెక్ట్ గా అక్కడే చెప్పుకోవచ్చు. అవి డైరెక్ట్ గా అధ్యక్షుల వారి చెంతకే వెళుతున్నాయి. దాన్ని బేస్ చేసుకుని రేపు పొద్దున పార్టీ నిర్మాణాల వ్యక్తుల యొక్క ఎంపిక అనేది ఉండిద్దని చెప్పేసి మాకున్నటువంటి సమాచారం. రానున్న రోజుల్లో పార్టీ నిర్మాణం మీద ప్రధానమైన దృష్టి పెడతారని చెప్పేసి మేము అనుకుంటున్నాం.
అంటే కంప్లీట్గా ఇప్పటి వరకు చాలా మందికి న్యాయం జరగలేదు, లేదా కమిటీలు కావచ్చు, ఇంకోటి కావచ్చు, అన్ని నియోజకవర్గాలకు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు పూర్తి స్థాయిలో లే లేదు ఇప్పటి వరకు. ఈసారి అవకాశం ఉంటుందంటారు?
ఖచ్చితంగా రాష్ట్ర వ్యాప్తంగా కమిటీల నిర్మా కమిటీల నిర్మాణము, అలాగే నియోజకవర్గాల ఇన్ఛార్జీలు, మండల అధ్యక్షులు, గ్రామ స్థాయి నుంచి కూడా సంబంధిత ఆ వ్యక్తుల్ని ఏర్పాటు చేసి ఖచ్చితంగా కష్టపడ్డ ప్రతి ఒక్కరికి కూడా గుర్తింపు దక్కే విధంగా నిర్మాణం అనేది జరిగిద్దండి. కొంచెం లేట్ అవ్వచ్చు, ఎందుకంటే వన్ మ్యాన్ ఆర్మీ కింద పవన్ కళ్యాణ్ గారు ఒక్కళ్ళే పార్టీ అంతా చూసుకుంటున్నారు కాబట్టి గ్రౌండ్ నిర్మాణం నుంచి రాష్ట్ర స్థాయి వరకు కూడా కొంత జాప్యం అయితే జరుగుతున్న మాట వాస్తవమే. హండ్రెడ్ పర్సెంట్ రానున్న రోజుల్లో ఆయన ఇప్పుడు చేసిన దానికన్నా ఇంకా హండ్రెడ్ టైమ్స్ బెటర్ గా పార్టీ నిర్మాణం మీద దృష్టి పెట్టి చేస్తారని చెప్పేసి అయితే ఉన్న సమాచారం.
మీ ఒంగోలుకి సంబంధించి వైసీపీని కంప్లీట్గా తుడిచిపెట్టేసే పని మొదలుపెట్టినట్టుగా అనిపిస్తుంది బాలినేని గారి ఆధ్వర్యంలో. ఎలా ఉంటుంది మేడం?
అవునండి అవునండి మా జిల్లాలో యాక్చువల్ గా సామాజిక వర్గాలను బేస్ చేసుకుంటే కాపు సామాజిక వర్గం అలాగే రెడ్డి సామాజిక వర్గం ఇవి రెండు డామినేటింగ్ కమ్యూనిటీస్ కింద ఉంటాయి. కానీ రాజకీయాలకు వచ్చేటప్పటికి బలమైన లీడర్ ఉండాలి కంపల్సరీగా. ఏ కమ్యూనిటీ బలంగా ఉన్నప్పటికీ కూడా ఆ కమ్యూనిటీని మోల్డ్ చేయడానికి లీడర్ అనేవాళ్ళు బలంగా ఉండాలి. జనసేన పార్టీ తరఫున అట్లాంటి నాయకత్వం అనేది ఇప్పటివరకు ప్రకాశం జిల్లాలో లేకపోవడం మూలంగా జనసేన పార్టీ పట్ల, పవన్ కళ్యాణ్ గారి పట్ల అభిమానం ఉన్నటువంటి సామాజిక వర్గాలు, అభిమానులు, కార్యకర్తలు, ఓటర్లు ఉన్నప్పటికీ కూడా సరైన నాయకత్వం లేక ఇప్పటి వరకు మిన్నకుండిపోయారు. ఇప్పుడు ఒక బలమైన నాయకులు మా పార్టీకి వచ్చారు జిల్లా నుంచి, బాలినేని శ్రీనివాసరెడ్డి గారు. ఆయన ఆల్రెడీ ఎన్నో సంవత్సరాలుగా రాజకీయ నాయకులుగా ఉన్న వ్యక్తి, ఐదు సార్లు ఎమ్మెల్యే గెలిచినటువంటి వ్యక్తి, రెండు సార్లు మినిస్టర్ గా చేసినటువంటి వ్యక్తి. అట్లాంటి వ్యక్తి యొక్క సారథ్యంలో నడవడానికి చాలా మంది పెద్ద నాయకులు వచ్చి కండువా వేసుకోవడానికి ఇష్టపడతారు కాబట్టి వాళ్ళకి ఎలాంటి అవాంతరాలు ఉండవు. కాబట్టి ఆయన యొక్క సమక్షంలో ఈ రోజు జిల్లాలో చాలా మంది వైసీపీ నుంచి, అలాగే అప్పటి వరకు ఇప్పటి వరకు కూడా వ్యాపారవేత్తలుగా రాజకీయాలకు సంబంధం లేనటువంటి వ్యక్తులు కూడా ఈ రోజు జనసేన కండువా కప్పుకోవడానికి సిద్ధంగా ఉన్నారు.
అంటే మొత్తం కంప్లీట్ గా తుడిచిపెట్టేసే పరిస్థితి ఉంది మేడం వైఎస్ఆర్సీపీ
మాక్సిమం ప్రకాశం జిల్లా నుంచి వైసీపీ అనే దాన్ని రూపురేఖలు హండ్రెడ్ పర్సెంట్ తుడిపేయడానికి ప్రయత్నం చేస్తాం.
మొత్తం అంతా కూడా. అంటే రాష్ట్రంలో ఈసారి ఎలక్షన్స్ అది ఆవిర్భావ దినోత్సవం తర్వాత అదే పరిస్థితి ఉంటుందా వైసీపీ?
అవునండి, అవునండి, మా జిల్లా వరకు హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నాము. బాలినేని శ్రీనివాసరెడ్డి గారి ఆధ్వర్యంలో జిల్లాలో జనసేన పార్టీని గతంలో కని వినియోగ స్థాయిలో డెవలప్ చేయడానికి మేము అందరం కంకణం కట్టుకుని పనిచేస్తున్నాము, పనిచేస్తాము. ఆయన జిల్లా అధ్యక్షుడు ప్రకటించాలని కూడా నేనైతే బలంగా కోరుకుంటున్నాను. ప్రకటిస్తే ఇంకా ఆయన ఎలాంటి ఆటంకాలు లేకుండా గట్టిగా పనిచేస్తూ వెళ్ళొచ్చు. సహజంగా అందరూ జిల్లా అధ్యక్షుడు అంటే చిన్న పోస్ట్ అనుకుంటారు కానివ్వండి, జనసేనలో ఉన్నారు కాబట్టి. కానీ జిల్లా అధ్యక్షుడు అనేది పన్నెండు మంది వైసీపీ ఇన్ఛార్జీల మీద పనిచేసేటువంటి విధానం, పన్నెండు మంది టీడీపీ ఇన్ఛార్జీలతోటి సఖ్యతతో పనిచేసేటువంటి విధానం, ఇవన్నీ కూడా బేరీజు వేసుకుని జిల్లా అధ్యక్షుడి పదవి అనేది ఇవ్వాలి హండ్రెడ్ పర్సెంట్. అది మా జిల్లా నుంచి ప్రజెంట్ ఉన్నటువంటి నాయకుల్లో బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ఒక్కళ్ళే అందుకు సరైనటువంటి వ్యక్తిగా మేము భావిస్తున్నాము. మిగతా ఎవరికి ఇచ్చినా సరే అది అనర్హుల చేతిలోకి అధికారం వెళ్ళినట్లు అయింది హండ్రెడ్ పర్సెంట్. కాబట్టి బాలినేని శ్రీనివాసరెడ్డి గారికి ఆ జిల్లా అధ్యక్షులుగా అవకాశం ఇవ్వాలి అని ఆయన ఆధ్వర్యంలో జనసేన పార్టీ ప్రకాశం జిల్లాలో ఊపందుకోవాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.